Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో అదేవిధంగా ప్రతిరోజు దాదాపుగా ఒక 10 న్యూస్ పేపర్స్ అయితే చదివి మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో వివరాలకు వెళ్లే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మనం ప్రధానంగా వివరాలు చూసుకుంటే మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 ఫలితాలంటూ వార్త చూసుకోవచ్చు. ఆ వెంటనే గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 కూడా అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తం 2734 పోస్టులకు గాను 5,51,247 మంది పోటీ పడడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు గ్రూప్ 1లో అయితే ఒక్కో పోస్టుకు 37 మంది పోటీ, గ్రూప్ 2కి అయితే ఒక్కో పోస్టుకి 329 మంది, గ్రూప్ 3కి అయితే ఒక పోస్టుకి 196 మంది పోటీ పడ్డారంటూ ఇవ్వడం జరిగింది. సో అత్యధిక పోటీ మాత్రం గ్రూప్ 2కే ఇవ్వడం జరిగింది. అత్యల్పంగా పోటీ అయితే గ్రూప్ 1కి అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో మనకు ఉద్యోగ ఖాళీలు మిగలకుండా టీజీపీఎస్సీ వ్యూహాత్మక చర్యలు అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షల ఫలితాల విడుదలకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే సిద్ధమైంది. లక్షల మంది నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఫలితాలను మరో 2 వారాల్లో ప్రకటించేందుకు కసరత్తు తుది దశకు వచ్చిందంటూ ఇవ్వడం జరిగింది. మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 మెయిన్స్ జనరల్ ర్యాంకింగ్స్ జాబితాను ప్రకటించి ఆ తర్వాత గ్రూప్ 2, ఆ పైన గ్రూప్ 3కి సంబంధించి ఫలితాలు విడుదల చేయాలంటూ టీజీపీఎస్సీ అయితే నిర్ణయించడం జరిగింది. ఒకే అభ్యర్థి 2 పోస్టులకు ఎంపికై ఆ తర్వాత ఖాళీలు మిగలకుండా ఉండేలా వ్యూహాత్మకంగా ఒకదాని తర్వాత మరో పరీక్ష ఫలితాలకు సిద్ధమైందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు విశ్వసనీయ సమాచారం మేరకు మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 ఫలితాలను ప్రకటిస్తారు. ఆ తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు విడుదలవుతాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ 3 పరీక్షలకు సంబంధించి 2734 పోస్టులకు గాను 5,51,247 మంది అభ్యర్థులు పోటీ పడ్డారంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే రాష్ట్రంలో తొలి గ్రూప్ 1 అంటూ మనకు ప్రధానంగా అయితే హెడ్డింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఎన్నో బాలారిష్టాలను దాటుకుని మొదటిసారి గ్రూప్ 1 పరీక్షలు సజావుగా జరిగాయి. ఈ నేపథ్యంలో ఫలితాలను కూడా పారదర్శకంగా విడుదల చేయాలంటూ టీజీపీఎస్సీ అయితే నిర్ణయించడం జరిగింది. మెయిన్స్ జనరల్ ర్యాంకింగ్ జాబితాను అయితే మార్చి మొదటి వారంలో విడుదల చేయబోతుంది. 1:2 ప్రతిపాదికన అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలుస్తారంటూ కూడా మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 2లో తగ్గిన హాజరు శాతం అంటూ వార్త చూసుకోవచ్చు. సో వ్యూహాత్మకంగా ఫలితాలంటూ మరొక పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రూప్స్ పరీక్షల్లో ప్రభుత్వం ప్రకటించిన కొలువులన్నీ భర్తీ కావడం ఓ సవాల్గా ఉండడం ఆనవాయితీగా వస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇందుకు కారణం చూసుకుంటే ఫస్ట్ మనకు గ్రూప్ 4, గ్రూప్ 3 వంటి వాటి ఫలితాలు ముందుగా ప్రకటించి ఆ తర్వాత పెద్ద కొలువుల ఫలితాలను ప్రకటించడమే దీనికి ప్రధాన కారణం అంటూ మనకి ఇవ్వడం జరిగింది. తొలుత ప్రకటించిన ఫలితాల్లో చిన్న పోస్టులో చేరిన వారు ఆ తర్వాత గ్రూప్ 2 లేదా గ్రూప్ 1 ఎంపికై పాత కొలువులను వీడుతున్నారంటూ ఇవ్వడం జరిగింది. దీంతో మళ్ళీ ఖాళీలు ఏర్పడుతున్నాయి. ఈసారి ఆ సమస్య లేకుండా ఉండేందుకు టీజీపీఎస్సీ వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుందంటూ ఇవ్వడం జరిగింది. అందుకే తొలుత గ్రూప్ 1 ఫలితాలను ప్రకటించి ఆ తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు ప్రకటించడం వల్ల ఖాళీల సమస్య ఉండకపోవచ్చు అంటూ టీజీపీఎస్సీ అయితే భావిస్తుంది. సో మొత్తానికి మనకు మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 ఫలితాలు రాబోతున్నాయి. అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు కూడా వెనువెంటనే వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే త్వరలో ఎస్సీ వర్గీకరణ చట్టం అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు, రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందంటూ దామోదర రాజనరసింహ అయితే పేర్కొనడం జరిగింది. మరో 15 నుంచి 20 రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చట్టం రాబోతున్నదంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో చట్టం రాగానే 25,000 పోస్టులతో ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల కాబోతున్నాయంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే మనకు 15 నుంచి 20 రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చట్టం కాబోతుంది. చట్టం అయిన వెంటనే మనకు 25,000 వరకు నోటిఫికేషన్ రాబోతున్నాయి అంటూ మనకు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూసుకుంటే 20 రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చట్టం, ఆ వెంటనే 25,000 పోస్టుల భర్తీకి నోటిఫికేషను, అనుమానాలు నివృత్తి చేసే బాధ్యత మాదే అంటూ మంత్రి దామోదర రాజనరసింహ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు 15 నుంచి 20 రోజుల్లో ఎస్సీ వర్గీకరణపై చట్టం రాబోతుంది. అది రాగానే దాదాపు 25,000 పోస్టుతోటి నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు జాబ్ క్యాలెండర్ కూడా మేలో అయితే రాబోతుంది. దానికి సంబంధించి కూడా అప్డేట్ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రజామోదమా ఆఫీసర్ల ఇష్టమా అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. దాదాపుగా రెడీ అయిన భూభారతి రూల్స్, 2 రోజుల పాటు రాష్ట్రస్థాయి వర్క్షాపు, నేడు రేపు సిసిఎల్ఏ నవీన్ నేతృత్వంలో ఎంపిక చేసిన రెవెన్యూ అధికారులకే అవకాశం అంటూ వార్త చూసుకోవచ్చు. ఆఫీసర్లు మాత్రమే కూర్చొని రూల్స్ రూపొందిస్తారా, ప్రతికూలతలు తలెత్తాయేమోనని అనుమానం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఈజీ సొల్యూషన్స్ ఉండాలంటున్న నిపుణులు, గత తప్పిదాలు పునరావృతం కావద్దంటూ సూచనలు అంటూ మొత్తానికైతే మనకు భూభారతికి సంబంధించి కొంత ముందడుగు పడబోతుంది. సో దీంతో మనకు విఆర్ఓలు మరియు విఆర్ఓలకు సంబంధించి కూడా కొంత అప్డేట్ సమాచారం అయితే రాబోతుంది. భూభారతి మార్గదర్శకాల ముసాయిదా తయారవుతున్నది. ఆర్ఓఆర్ 2025 చట్టం అమలుపై నేడు రేపు సిసిఎల్ఏ నవీన్ మిట్టల్ నేతృత్వంలో ప్రభుత్వం రాష్ట్రస్థాయి వర్క్షాప్ నిర్వహిస్తుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో కేవలం ఎంపిక చేసిన అధికారులకు మాత్రమే ఆహ్వానం ఉందంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. ఈ వర్క్షాప్లో సెలెక్టెడ్ అధికారులు మాత్రమే కూర్చొని రూల్స్ రూపొందిస్తారా, ముసాయిదా రూల్స్ పైన చర్చిస్తారా, భూభారతి అమలు ఎలా ఉండాలో నిర్ణయిస్తారా అనే దానిపైన క్లారిటీ లేకుండా పోయిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఆర్ఓఆర్ 2025 రూపకల్పనపై దేశవ్యాప్తంగా ప్రశంసలు అయితే లభించడం జరిగింది. 14 ఏళ్ల తర్వాత ప్రజలు, ప్రజా సంఘాలు, ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, నిపుణుల అభిప్రాయాల సేకరణ మేరకు చట్టానికైతే తుది రూపు లభించిందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరికొన్ని పాయింట్ చూసుకుంటే కూడా భూభారతి రూల్స్పై కసరత్తు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఎంసీహెచ్ఆర్డీలో నేటి నుంచి 2 రోజులు వర్క్షాపు, భూభారతి చట్టానికి రూల్స్ ఖరారు చేసే పనిలో రెవెన్యూ యంత్రాంగం నిమగ్నమైందంటూ ఇవ్వడం జరిగింది. చట్టం వచ్చి దాదాపు 2 నెలలు కావస్తున్న నేపథ్యంలో వీటిని తీసుకొచ్చేందుకు చర్యలు అయితే ప్రారంభించింది. సో మొత్తానికైతే కొంత ముందడుగు అయితే పడిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన అప్డేట్ సమాచారం అయితే మరొక 2 రోజులు అయితే పూర్తిగా రాబోతుంది. సో దానికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నూతన సిఈసిగా జ్ఞానేష్ కుమార్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా అయితే అడిగే అవకాశం ఉంది. సో మనకు 26వ ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియామకం అంటూ వార్త చూసుకోవచ్చు.
రాష్ట్రపతికి సిఫార్సు చేసిన సెలక్షన్ కమిటీ, ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్రపతి ముర్ము, ఎన్నికల సంఘం కమిషనర్గా డాక్టర్ వివేక్ జోషి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు నూతన ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఈసిగా జ్ఞానేష్ కుమార్ పేరును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ అయితే ఖరారు చేసింది. సో ఈ కమిటీకి సంబంధించుకుంటే మోదీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ పాల్గొన్నారంటూ ఇవ్వడం జరిగింది. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ నేతృత్వంలోని సెర్చ్ కమిటీ ప్రతిపాదించిన 5గురు అభ్యర్థుల జాబితా నుంచి జ్ఞానేష్ కుమార్ అయితే ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఎంపిక చేయడం జరిగింది. 26వ సిఈసిగా జ్ఞానేష్ కుమార్ ఎంపికైనట్టు కేంద్ర న్యాయశాఖ ప్రకటించింది. ఆయన ఈ నెల 19న బాధ్యతలు స్వీకరిస్తారంటూ వెల్లడించడం జరిగింది. సిఈసిగా జ్ఞానేష్ కుమార్ పదవీ కాలం 2029 జనవరి 26 వరకు ఉంటుందంటూ మనకు చూసుకోవచ్చు. సో కాబట్టి ఎక్కువ కాలం పదవిలో ఉండబోతున్నారు కాబట్టి సో కరెంట్ అఫైర్లో భాగంగా ఒకసారి గుర్తుంచుకుంటే సరిపోతుంది. మనకు చాలా కాలం వరకు ఈయన పేరే ఎన్నికల కమిషనర్గా ఉండే అవకాశం ఉంది. సో ఏదైనా విపత్కర పరిస్థితులు ఉంటే తప్ప మారే అవకాశం అయితే లేదు. సో దీనికి సంబంధించి చూసుకుంటే సో మనకు జ్ఞానేష్ కుమార్ స్థానంలో హర్యానా కేడర్ ఐఏఎస్ అధికారి డాక్టర్ వివేక్ జోషి నియమితులయ్యారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొత్త చట్టం కింద తొలి సిఈసి అంటూ కూడా మనకు వార్త చూసుకోవచ్చు. 1988 బ్యాచ్ కేరళ కేడర్ ఐఏఎస్ అధికారి అయిన జ్ఞానేష్ కుమార్ ప్రస్తుతం కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్గా పనిచేస్తున్నారు. సో కరెంట్ అఫైర్లో భాగంగా గతంలో అయినా ఏ విధులు నిర్వహించారని కూడా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి గుర్తుంచుకోండి. మనకు కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్గా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఐఐటి కాన్పూర్లో సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్బాయ్ యూనివర్సిటీలో కూడా బిజినెస్ ఫైనాన్స్ చదవడం జరిగింది. అమెరికాలోని హార్వర్డ్ యూనివర్సిటీలో ఎన్విరాన్మెంటల్ ఎకనామిక్స్ అభ్యసించడం జరిగింది. కేరళలో ఐఏఎస్ అధికారిగా వివిధ హోదాల్లో సేవలందించారంటూ చూసుకోవచ్చు. కేంద్ర సర్వీసుల్లో చేరి రక్షణ శాఖలో జాయింట్ సెక్రటరీగా కూడా సేవలందించడం జరిగింది. హోంశాఖలో అదనపు కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం సభ్యుల నియామకంపై కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత నియమితులైన తొలి సిఈసి జ్ఞానేష్ కుమార్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఆయన 2024 మార్చి 15 ఎన్నికల సంఘం కమిషనర్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. కేంద్ర హోంశాఖలో పనిచేస్తున్నప్పుడు ఆర్టికల్ 370 రద్దుకు సంబంధించిన బిల్లు రూపకల్పనలో కీలకంగా వ్యవహరించారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అయోధ్య రామ మందిరానికి సంబంధించి సుప్రీంకోర్టు కేసులో కూడా కేంద్రానికి సహకరించారంటూ వార్త చూసుకోవచ్చు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు జ్ఞానేష్ కుమార్ అనేది సన్నిహితులుగా ఉన్నారంటూ మనకు వార్త చూసుకోవచ్చు. సో ఏదైనప్పటికీ మొత్తానికి 26వ ప్రధాన ఎన్నికల కమిషనర్గా జ్ఞానేష్ కుమార్ అయితే నియామకం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా ఇప్పుడు నేను చెప్పిన చాలా విషయాలు అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. సో కరెంట్ అఫైర్లో డైరెక్ట్ 26వ ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు అని చెప్పి అడిగే రోజులు పోయినాయి. సో అతను ఏ విద్యను అభ్యసించారు, అదేవిధంగా ఏ క్యాడర్లో గతంలో పనిచేశారు, అతను గతంలో ఏ విధులు నిర్వహించారని అడిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా ప్రతి పాయింట్ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే యాపిల్ను మించిన రిలయన్స్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ప్రపంచంలోనే రెండో అత్యుత్తమ బ్రాండ్గా ఘనత అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అగ్రస్థానంలో శాంసంగ్, ఫ్యూచర్ బ్రాండ్ ఇండెక్స్ 2024లో వెల్లడి అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి దేశీయ దిగ్గజం రిలయన్స్ ఇండస్ట్రీస్ అంతర్జాతీయంగా అత్యుత్తమ బ్రాండ్స్ జాబితాలో రెండో స్థానం దక్కించుకుందంటూ ఇవ్వడం జరిగింది. యాపిల్, మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజాలను కూడా వెనక్కి నెట్టి లిస్టులో ఏకైక భారతీయ కంపెనీగా నిలిచిందంటూ ఇవ్వడం జరిగింది. సోమవారం విడుదలైన ఫ్యూచర్ బ్రాండ్ ఇండెక్స్ 2024 జాబితాలో ఈ విషయం వెల్లడైందంటూ ఇవ్వడం జరిగింది. సో మొదటి స్థానం మాత్రం శాంసంగ్ అంటూ పేర్కొనొచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి చెప్పే ప్రయత్నం చేశాను. అదేవిధంగా ఫేక్ సర్టిఫికెట్తో జాబ్ కేసులో పురోగతి అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఎప్పుడైనా ప్రభుత్వ ఉద్యోగానికి అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైనా ఫేక్ డాక్యుమెంట్లు కానీ ఫేక్ ఇన్ఫర్మేషన్ కానీ ఇచ్చే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే దాదాపుగా మనకు 60-62 సంవత్సరాలు వచ్చే వరకు విధులు నిర్వహిస్తాం కాబట్టి ఈలోపు ఎక్కడ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా ఎంక్వైరీ జరిగే అవకాశం ఉంది. సో బయటపడితే మొదటి నుంచి చివరి వరకు చేసిందంతా వృధా అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో ఎలాంటి పొరపాటు చేయకుండా ప్రభుత్వ ఉద్యోగం సాధించే ప్రయత్నం చేయండి. 2 ఏళ్ల కింద ఫేక్ సర్టిఫికెట్తో ఉద్యోగం పొందిన కేసులో కదలిక వచ్చిందంటూ వార్త చూసుకోవచ్చు. ఫేక్ సర్టిఫికెట్ తయారీ ముఠాతో పాటు ఉద్యోగం పొందిన వ్యక్తిని గద్వాల పోలీసులు అదుపులోకి తీసుకొని ఎంక్వైరీ చేశారంటూ ఇవ్వడం జరిగింది. 2023లో ఫేక్ సర్టిఫికెట్తో ఏఈఓగా అచ్చంపేటకు చెందిన నరేష్ ఉద్యోగం పొందాడు. 2024 మార్చిలో ఆఫీసర్లు గుర్తించి పోలీసులకు కంప్లైంట్ చేయడంతో సోమవారం ఫేక్ సర్టిఫికెట్ తయారీ ముఠా సభ్యులను ఉద్యోగం పొందిన నరేష్ను అదుపులోకి తీసుకుని విచారించాలంటూ ఇవ్వడం జరిగింది. మిర్యాలగూడకు చెందిన ముఠా ఫేక్ సర్టిఫికెట్ తయారు చేస్తున్నట్టుగా గుర్తించడం జరిగింది. రాష్ట్రంలో ఇలా 7 ఫేక్ సర్టిఫికెట్తో ఏఈఓ ఉద్యోగాలు పొందారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఒక్కరితోటి మిగతా వారు కూడా దొరకడం జరిగింది. సో ఒక్కసారి ఫేక్ సర్టిఫికెట్ తోటి ఉద్యోగం పొందితే రిటైర్మెంట్ అయ్యే వరకు టెన్షన్ పడవలసి ఉంటుంది. సో అలాంటి పొరపాటు అయితే చేసే ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా తలసరి ఆదాయంలో తెలంగాణ టాప్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. జిఎస్డిపిలో దేశంలోనే 7వ స్థానం, గతేడాది కంటే 14.5% వృద్ధి రేటు అంటూ ఇవ్వడం జరిగింది. జీడిపిలో రాష్ట్ర వాటా 5.1%, తెలంగాణ గణాంకాల సంగ్రహం 2024లో వెల్లడంటూ ఇవ్వడం జరిగింది. ఆవిష్కరించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటూ చూసుకోవచ్చు. తలసరి ఆదాయంలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అగ్రభాగాన్ని నిలిచిందంటూ వార్త చూసుకోవచ్చు. 2023-24 ప్రాథమిక అంచనాల ప్రకారం రాష్ట్ర తలసరి ఆదాయం 3,56,564గా నమోదైందంటూ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. సో సిక్కిం, ఢిల్లీ, గోవా, చండీగఢ్ వంటి చిన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు మినహా పెద్ద రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణ మొదటి స్థానంలో ఉందంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. సో ఈ మేరకు రాష్ట్ర ప్రణాళిక శాఖ తెలంగాణ డెవలప్మెంట్ ప్లానింగ్ సొసైటీ అధికారిక వినియోగం కోసం 2024 సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్ర గణాంకాల సంగ్రహం అట్లాస్ను అయితే రూపొందించడం జరిగింది. ఈ అట్లాస్ను సోమవారం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సచివాలయంలో ఆవిష్కరించారంటూ చూసుకోవచ్చు. సో మనకు జాతీయ సగటు తలసరి ఆదాయం 1,84,205గా ఉందంటూ మనకు పేర్కొనడం జరిగింది. దానికంటే తెలంగాణ తలసరి ఆదాయం 1,72,359 ఎక్కువ అంటూ మనకు వివరించడం జరిగింది. తెలంగాణ తలసరి ఆదాయం 2022-23 నుంచి 2023-24 మధ్య కాలంలో 141% పెరిగిందంటూ వార్త చూసుకోవచ్చు. దక్షిణాది రాష్ట్రాలన్నింటినీ అధిగమించిందంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. ఇక రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి జిఎస్డిపి వృద్ధి రేటు విషయంలో మాత్రం తెలంగాణ దేశంలోనే 7వ రాష్ట్రంగా నిలిచింది. స్థూల దేశీయోత్పత్తికి తెలంగాణ 51% వాటాను అందిస్తుందంటూ మనకు వివరించడం జరిగింది. సో ఈ విధంగా మనకు ఎకానమీకి సంబంధించి కొంత అప్డేట్స్ పాయింట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో కూడా మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
మనకు తలసరి ఆదాయంలో మాత్రం తెలంగాణ టాప్ అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి చూసుకుంటే కరెంట్ అఫైర్లు అడిగే అవకాశం ఉంది, అదేవిధంగా ఎకానమీ పరంగా కూడా అడిగే అవకాశం ఉంది కాబట్టి క్లియర్గా చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నేడు రేపు వార్డెన్ అభ్యర్థులకు సర్టిఫికెట్ వెరిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకు గాను నాలుగో విడత అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను అయితే మంగళ బుధవారాలు అయితే నిర్వహించినట్టు టీజీపీఎస్సీ అయితే పేర్కొనడం జరిగింది. సో ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ఈ నెల 18, 19 తేదీలో ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నాంపల్లిలోని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆఫీసులో వెరిఫికేషన్ ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావాల్సిన బీఈడీ మరియు స్పెషల్ బీఈడీ అభ్యర్థుల జాబితా అయితే tspsc.gov.in official వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని దానికి కావాల్సిన డాక్యుమెంట్లు, దానికి కావాల్సిన సెట్స్ తీసుకెళ్లాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఆర్ట్స్ కాలేజీలో 4 ఏళ్ల డిగ్రీ కోర్సు అంటూ వారు చూసుకోవచ్చు. 100 ఏళ్ల చరిత్రలో ఇదే మొదటిసారి ఓయూలో బీఏ తెలుగుతో శ్రీకారం అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో తొలిసారిగా 4 ఏళ్ల డిగ్రీ కోర్సును అయితే ప్రవేశపెట్టనున్నది. ఇప్పటి వరకు క్యాంపస్లో పీజీ కోర్సును మాత్రమే నిర్వహిస్తున్నారు. 1970కి ముందు తొలగించిన డిగ్రీ కోర్సులను ఆ తర్వాత పునరుద్ధరించడం ఇదే తొలిసారంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా సిడిపిఓ జిఆర్ఎల్ విడుదల అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. మహిళా శిశు సంక్షేమ శాఖలో చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగింది. పోస్టులకు సంబంధించి general ranking list TGPSC official website అందుబాటులో ఉంచింది. జనవరి 3, 4న పరీక్ష అయితే నిర్వహించగా అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లు ఫైనల్కి జిఆర్ఎల్ అయితే వెబ్సైట్లో పొందుపరిచినట్టు టీజీపీఎస్సీ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏకలవ్య ఆదర్శ గురుకులాల్లో అడ్మిషన్లకు ఫుల్ రెస్పాన్స్ అంటూ మరొక పాయింట్ చూసుకోవచ్చు. వచ్చే నెల 16న ఎంట్రన్స్ టెస్టు. రాష్ట్రంలోని ఏకలవ్య ఆదర్శ గురుకుల పాఠశాలలో 2025-26 విద్యా సంవత్సరానికి 6వ తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తు ప్రక్రియ అయితే ఆదివారంతో ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 23 ఏకలవ్య ఆదర్శ గురుకుల విద్యాలయాల్లో 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి 6వ తరగతిలో ప్రవేశాలకు జనవరిలో నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ నెల 16 వరకు ఆన్లైన్ విభాగంలో దరఖాస్తును అయితే ట్రైబల్ గురుకుల సొసైటీ అవకాశం కల్పించింది. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు 23 పాఠశాలలో 1380 సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. సో దీనికి 6729 దరఖాస్తులు వచ్చాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఎంట్రన్స్ పరీక్ష అయితే, సో ఎంట్రన్స్ టెస్ట్ అయితే వచ్చే నెల 16న కండక్ట్ చేయబోతుంది. సో ఈ పరీక్షలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు ర్యాంకుల ఆధారంగా ప్రవేశాలు అయితే కల్పించడం జరుగుతుంది. సో మొత్తానికి ఏకలవ్య ఆదర్శ గురుకులాలకైతే కొంత డిమాండ్ ఏర్పడిందని చెప్పి పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇర్కాన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ న్యూఢిల్లీలో వివిధ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు దీనికైతే ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 7 వరకు ఉంది. అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా జూనియర్ ఇంజనీరింగ్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 25 వరకు ఉంది. అదేవిధంగా BHELలో కూడా 400 ఇంజనీరింగ్ ట్రైనింగ్ మరియు సూపర్వైజర్ ట్రైనింగ్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 28 వరకు అయితే ఉంది. సో పరీక్ష తేదీలు వచ్చి ఏప్రిల్ 11, ఏప్రిల్ 12, ఏప్రిల్ 13 అంటూ మనకు పేర్కొనడం జరిగింది.
వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పరీక్ష లేకుండా 10తో కొలువు అంటూ వార్త చూసుకోవచ్చు. తపాలా శాఖలో ఖాళీలు ఏపీలో 1215, తెలంగాణలో 519 ఖాళీలు అంటూ వార్త చూసుకోవచ్చు. 10వ తరగతిలో మెరిట్ ప్రకారం ఉద్యోగ నియామకాలు అయితే చేపట్టడం జరుగుతుంది. సో ఎవరైతే 900 మార్కుల పైన ఉంటారో వారు ఖచ్చితంగా చేస్తా అంటేనే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో వారు అప్లికేషన్ చేయడం కారణంగా తక్కువ మార్కులు వచ్చిన వారికి ఉద్యోగ అవకాశం అయితే దొరకడం లేదు. చేద్దామనే వారికి మార్కులు ఎక్కువ లేకపోవడంతో వారి ఉద్యోగ అవకాశం అయితే కోల్పోవడం జరుగుతుంది. సో మంచి మార్కులు వచ్చిన వారు సో ఎలాగో ఉద్యోగం చేయరు కాబట్టి సో చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళే మాత్రమే చేసే ప్రయత్నం చేయండి. నిరుద్యోగులకైతే ఇలాంటి అవకాశం కల్పించే ప్రయత్నం చేయండి. సో మెరిట్ వచ్చిన వారు బీటెక్లు అదేవిధంగా ఉన్నత స్థాయి ఉద్యోగాలకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 3 వరకు అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మను బాకర్కు బీబీసీ అవార్డు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. జీవిత సాఫల్యానికి మిథాలీ ఎంపిక అంటూ మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి కొన్ని పాయింట్లు అయితే ఇవ్వడం జరిగింది. ప్రఖ్యాత షూటర్ మను బాకర్ బీబీసీ అవార్డుకు ఎంపికైంది. ఆమెను బీబీసీ స్పోర్ట్స్ ఉమెన్ ఆఫ్ ఇండియాగా సోమవారం ప్రకటించిందంటూ ఇవ్వడం జరిగింది. పారిస్ ఒలింపిక్స్లో అద్భుత ప్రదర్శన కనబరిచినందుకు గాను బాకర్కు ఈ అవార్డు లభించిందంటూ ఇవ్వడం జరిగింది. మనుతో పాటు గోల్ఫర్ అదితి అశోక్, అదేవిధంగా para shooter Avani Lekhara, Team India vice captain Smriti Mandhana, star wrestler Vinesh Phogat ఈ అవార్డుకు పోటీ పడ్డారంటూ ఇవ్వడం జరిగింది. అయితే ప్రఖ్యాత క్రీడా పాత్రికేయులు, రచయితలతో కూడిన జ్యూరీ మను బాకర్ను ఎంపిక చేసిందంటూ ఇవ్వడం జరిగింది. 22 ఏళ్ల బాకర్ పారిస్ ఒలింపిక్స్లో 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత మరియు మిక్స్డ్ విభాగాల్లో కాంస్య పతకాలు నెగ్గిన సంగతి తెలిసిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇంకా para archer Sheetal Devi BBC emerging player, అదేవిధంగా భారత మహిళల జట్టు మాజీ సారథి మిథాలీ రాజు జీవిత సాఫల్యం, para shooter Avani para sports women of the year పురస్కారాలకైతే ఎంపిక అయ్యారంటూ మనకు వార్త చూసుకోవచ్చు. ఇక చెస్ క్రీడాకారిణి తానియా సచ్దేవ్ను చేంజ్ మేకర్ అవార్డు వరించిందంటూ ఇవ్వడం జరిగింది. సో దాదాపుగా మనకు ప్రతిష్టాత్మకమైన అవార్డుల గురించి కొన్ని విషయాలు అయితే చెప్పే ప్రయత్నం చేశాను. సో ఇందులో ప్రతి పాయింట్ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. కరెంట్ అఫైర్లో ఏదైనా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆర్మీలో ఎన్సీసీ అధికారి పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 15 అంటూ మనకు పేర్కొనడం జరిగింది. మనకు అఫీషియల్ వెబ్సైట్ చూసుకుంటే joinindianarmy.nic.inలో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేవీలో 270 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. కేరళ ఎజిమలలోని ఇండియన్ నేవల్ అకాడమీలో 2026 జనవరి నుంచి ప్రారంభమయ్యే షార్ట్ సర్వీస్ కమిషన్ కోర్సులో 270 ఖాళీలకు అవివాహిత యువతీ యువకుల నుంచి భారత నౌకాదళం దరఖాస్తులు కోరుతుంది. సో ఇదైతే మంచి క్యాడర్ అని చెప్పుకోవచ్చు. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 25 వరకు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. మరింత సమాచారం కోసం joinindiannavy.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎయిర్పోర్ట్ అథారిటీలో 83 ఖాళీలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 18గా పేర్కొనడం జరిగింది.
మరిన్ని వివరాలకైతే aai.aero official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎన్టీపీసీలో 400 అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి ఎలిజిబిలిటీ చూసుకుంటే 40% మార్కులతో బీఈ బీటెక్ మెకానికల్ లేదా ఎలక్ట్రికల్ పాస్ అయిన వారు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ 30 సంవత్సరాల లోపు వారు అప్లై చేసుకోవచ్చు. రిజర్వేషన్ ఉన్న వారికి కొంత మినహాయింపు అయితే ఉంటుంది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 1 అయితే పేర్కొనడం జరిగింది. మరిన్ని వివరాల కోసం అయితే ntpc.co.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన ఛానల్లో అయితే కరెంట్ అఫైర్స్ సంబంధించి సపరేట్గా ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో మనకు 2025 జనవరి నుంచి కరెంట్ అఫైర్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ప్రత్యేకమైన వీడియోలు మనకు ప్లేలిస్ట్లో అయితే అందుబాటులో ఉన్నాయి, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.